బయట పోయి అందరూ టీ తాగే ఫ్రెండ్స్ అందరికీ నేను చెప్పేది ఏంటంటే, టీ తాగే ముందు టీలో ఏమున్నాయా ఏం లేవా అనేది చూసి తాగండి. ఎందుకంటే నేను తాగేద్దామని తీసుకునేటప్పుడు ఇదిగోండి బాగా చూడండి, ఈ పురుగు దాంట్లో ఉండింది. ఇది జూమ్ చేస్తే కనపడటం లేదు వీడియోలో, ఒకసారి మళ్ళీ క్లియర్గా మీకు చూపిస్తాను. అది దోమ దోమ అనుకుంటా. టీ తాగేటప్పుడు క్లియర్గా చూసుకొని తాగండి. ఏం లేదు, ఫ్రెండ్స్తో వస్తారు కదా, మాట్లాడుతూ తాగేస్తారు. ఇలాంటివి ఎన్నెన్నో పురుగులు కడుపులోకి వెళ్ళిపోయి మనం బాగలేక రోగాలు అవన్నీ వస్తుంది. అందుకని నేను చెప్పేది ఏంటంటే, టీ తాగే ముందు టీ తాగే ముందు టీలో ఏం పడిందా ఏం లేదా అని చూసుకొని తాగండి.